అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సదనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. మీకు తొందరలో కార్లు ఇప్పాలని రెండు రెండు కార్లు పెట్టి మరి అప్లోడ్ చేస్తున్నా. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఫస్ట్ కార్ వచ్చేసి WagonR two thousand twelve petrol plus C N G. Second car వచ్చేసి Alto L X I two thousand ten single owner lady driven car. But one by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR L X I model two thousand twelve petrol plus green C N G approval, but single owner, one lakh fifteen thousand kilometers reading తిరిగింది. Showroom service, total company paint, non accident, power steering, front power window, back manual window, A C chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, one lakh fifty thousand coverage insurance. Car అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Total company paint, single owner, showroom service, one lakh fifteen thousand kilometers తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, పెట్రోల్ మీద ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది, సిఎన్జి మీద ట్వంటీ సిక్స్ మైలేజ్ వస్తుందని మెన్షన్ చేసినారు. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ ఎయిటీ ఫైవ్ అన్నారు. Final to final one lakh seventy nine thousand, ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేలు. Petrol plus C N G, twelve model, single owner. Car అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, మిస్ చేసుకోకండి, ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, single owner, thirty six thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, with showroom track, lady driven car, gold colour. అసలు కార్ అయితే చాలా క్లీన్ అండ్ ఉంది, వెల్ మెయింటెనెన్స్ అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, షోరూమ్ కంపెనీ నుంచి షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్, ఓకేనా? కార్ అయితే అసలు చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Single owner, lady driven car, only thirty six thousand, showroom track record తీసుకోవచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసి అన్న one lakh thirty five thousand five hundred, ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ తగ్గదు. ఎందుకంటే ఇది lady driven single owner showroom track car అన్న. ముప్పై ఆరు వేలు మీరు షోరూమ్ ట్రాక్ తీసుకోవచ్చు లేడీ డ్రైవన్ కారు. కాబట్టి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే. గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. Good morning, good morning, good morning.